అధ్యక్ష, అచ్చెన్నాయుడు గారు సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చారు. వాస్తవాలను వచ్చి మరుగుపరుస్తూ, వాస్తవాలను మరుగుపరుస్తూ నందిని బమ్మి బమ్మిని నంది చేయడానికి వచ్చి ఆయన ప్రయత్నం చేశారు. ఈ సెక్రటరియట్ గురించి మాట్లాడినప్పుడు 10,500 అంటే ఋషికొండ గురించి మాట్లాడారు, అది ప్రభుత్వ భవనం. ఇప్పుడు ఆయన చెప్పారు కదా 26 ఇది స్క్వేర్ ఫుట్కి 26,000 అని చెప్పారు కదా, ఇప్పుడే చెప్పారు కదా. ఎవరు వాడుతాం? వాడుకోకపోవడం చేతగా, మీ చేతకాని ప్రభుత్వం చేతకాంతనం, ప్రభుత్వం చేతకాంతనం. ప్రభుత్వం వినండి, చెప్పింది వినండి, చెప్పింది వినండి. అధ్యక్ష, అధ్యక్ష, అధ్యక్ష,
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
అధ్యక్ష,
ఎల్ఓపి గారిని సమాధానం చెప్పనివ్వండి.
అధ్యక్ష, 26,000 స్క్వేర్ ఫుట్ కింద చెప్పారు కదా అధ్యక్ష. అందులో జరిగింది అధ్యక్ష, అందులో అవతకులు జరిగాయి కదా అధ్యక్ష. అది ఆయన ఉద్దేశ ప్రకారం అందులో దోపిడీ జరిగిందనే అనే ఉద్దేశమే కదా అధ్యక్ష, అది తప్పు జరిగిందనే అధ్యక్ష. నిన్నగాక మొన్న ఆడికి ఉన్న ఆ కాంట్రాక్ట్కి ఇవ్వాల్సిన 80 కోట్ల రూపాయలు అనాపరిచిత చెల్లించడం ఎందుకు చెల్లించారు అధ్యక్ష? ఏ ఏ ఏ ఏ కిక్ బ్యాక్ చెల్లించారు అధ్యక్ష? తప్పు జరిగితే ఎందుకు ఇవ్వాలి అధ్యక్ష?
వినండి అధ్యక్ష,
తప్పు జరిగితే ఎందుకు ఇవ్వాలి
అయిపోయి కంప్లీట్ కానివ్వండి, కంప్లీట్ కానివ్వండి, కంప్లీట్ కానివ్వండి.
అధ్యక్ష ఒకసారి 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 చెప్పాలి ఒకసారి అధ్యక్ష, ఒకసారి ఒకసారి అధ్యక్ష, మీరు మీ అధ్యక్ష, మీకు అధ్యక్ష పాసింగ్ గా రిమార్కులు చేస్తే దానికి వెంటనే మేము కౌంటర్ ఇవ్వాలి అధ్యక్ష.
ఎల్ఓపి గారిని కంప్లీట్ కానివ్వండి. ఆయన సమాధానం కంప్లీట్ కానివ్వండి.
మంత్రి అదే ఎల్ఓపి గారు చెప్పారు, మీరు అంత అవినీతి జరిగింది, దానికి బిల్లు ఎందుకు ఇచ్చారు? ఎప్పుడు ఈ ప్రభుత్వం కక్ష సాధింపు ఉండదు. ఈ రోజు బిల్లు ఇచ్చింది, వినండి వినండి, పూర్తి చెప్పిన వారికి ఇవ్వండి. ఈరోజు ఎవరైతే మీరు చెప్పారో, ఎవరికైతే 100 కోట్లు బిల్లు ఇచ్చామని చెప్పారు, ఋషికొండ పని మీద ఇవ్వలేదు అధ్యక్ష. ఆయన ఇంకెక్కడో కాంట్రాక్ట్ చేస్తే ఆ పనులకు బిల్లు ఇచ్చారు తప్ప ఋషికొండ మీద ఇవ్వలేదు. తెలుసుకోకుండా మీరు ఆ బిల్లు ఇచ్చారని చెప్పి ఏదో పేపర్లు వచ్చిందని చెప్పి మీరు మాట్లాడితే అది తెలుసుకోవాలి. మేము బిల్లు ఇచ్చాం, కానీ ఆ కాంట్రాక్టర్ మిగతా ప్రాంతాల్లో ఎక్కడో పనులు చేస్తే దానికి బిల్లు ఇచ్చాం.
ఎల్ఓపి గారు,
అదే మీరైతే 5 సంవత్సరాలు తెలుగుదేశం హయాంలో చేసిన ఒక్క పనికి బిల్లు ఇవ్వలేదు, ఒక కార్యక్రమం చేయలేదు. మేము అలా కాదు అధ్యక్ష, కక్ష సాధింపు చర్యలు అనేవి మాకు దరిదాపుల్లో ఉండవు, రావు. ఇది తెలుసుకోమని చెప్పి కోరుతున్నాను.
వచ్చింది అధ్యక్ష? ఏదో పేపర్ రాలేదు అధ్యక్ష, వాళ్ళు గట్టి అంటించుకున్న ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చింది అధ్యక్ష.
ఎల్ఓపి గారు చెప్పండి, ఆన్సర్ ఇవ్వండి. ఆన్సర్ చెప్తా, చెప్పాలి, ముందు చెప్పండి.
ఈ రకంగా ఇచ్చారని చెప్పిన వచ్చింది అధ్యక్ష. ఒకటి ఇచ్చారని ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చింది అధ్యక్ష. ఇదేమి పోనీ సాక్షి పేపర్లో రాలేదు అధ్యక్ష. పోనీ ఏదో వేసుకున్నారు తప్పు వార్త రాశారు, పోనీ మీరే అంటారు కదా మంచి వార్త రాస్తారని, మరి ఆ పేపర్లోనే వచ్చింది అధ్యక్ష. మరి ఆ తప్పు కాదంటే రేపు ఎంక్వైరీ చేయమని పోనీ ఇప్పటికైనా సరే అందులో అవకతవకలు జరిగితే ఎంక్వైరీ పోస్ట్ చేయమని అధ్యక్ష. ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీకి ఆదేశించండి, ఎంక్వైరీకి ఆదేశించండి.
చేయమని అధ్యక్ష? తప్పు జరిగితే చేయమని అధ్యక్ష?
ఎస్,
తప్పులు జరిగితే ఎందుకు చేయట్లేదు?
దయచేసి
ఎందుకు ప్రభుత్వం చేయట్లేదు? ఎందుకు వెనకం చేస్తుంది? ఎందుకు వెనకం చేస్తుంది? తప్పులు జరిగినప్పుడు ఎందుకు వెనకం చేస్తుంది?
ఒకవేళ ఇక్కడ ఏదో ఒకటి మాట్లాడకపోతే తాడేపల్లి ప్యాలెస్ లో అక్షంతలు పడతాయని మాట్లాడటం తప్ప వేరేదేం లేదు అధ్యక్ష. నేను చెప్తాను అధ్యక్ష.
తప్పండి. ఎస్,
అధ్యక్ష, నిజంగా ఋషికొండ ప్రభుత్వ భవనం అని అన్నారు అధ్యక్ష.
నేను
కాదు ఋషికొండ కాదు, ఋషికొండ ప్యాలెస్ ప్రభుత్వ భవనం అని చెప్పారు అధ్యక్ష. బాతి డబ్బులు కూడా ఎందుకున్నాయి అధ్యక్ష? సరే అయినా సరే ప్రభుత్వ, మరి ప్రజావేదిక ప్రభుత్వ భవనం కాదా? ప్రజావేదిక ప్రభుత్వ భవనం కాదా? ఎందుకు దాన్ని అలా చేశారు? ప్రజావేదిక ప్రభుత్వ పథకం ప్రభుత్వం కాదా?
మాట్లాడి ఎలోపి
అచ్చెన్నాయుడు గారు మాట్లాడిన దాంట్లో విధ్వంసాలు విధ్వంసాలు అనుకున్నప్పుడు మా సభ్యుడు ఏం చెప్పాడు, రే బాబు ఈ జరిగిన అంశాలన్నింటినీ కూడా చూమిటి చెప్పాడు. ఏది ఏది విధ్వంసం అని చెప్పి అడిగాడు. మెడికల్ కాలేజీ కట్టడం విధ్వంసమా, పోర్ట్లు కట్టడం విధ్వంసమా, లేదు జట్టీలు కట్టడం విధ్వంసమా, లేదు నార్మల్ స్కూల్లో కట్టడం విధ్వంసమా? ఈ సందర్భాన్ని ఆయన ఉటకించారు తప్ప వ్యక్తిగతంగా ఆయన ఏమి ఎవరిని విమర్శించారు? వ్యక్తిగతంగా విమర్శించారా? మీరు వ్యక్తిగతంగా విమర్శించారు. నా పేరు ఎత్తారు కాబట్టి చెప్పాను, చెప్పినప్పుడు చెప్పాను ఈ 10,000, 10,500, అది 26,000. ఓకే, ఎంక్వైరీ చేయండి. అక్కడ తప్పు జరిగితే రుషికొండ కట్టడాల్లో కానీ తప్పు జరిగితే ఎంక్వైరీ చేయండి. ఎందుకు చంపుతున్నారు? ఎందుకు చంపుతున్నారు? ఏ కారణం ఏంటి? ఏంటి వాస్తవాలు తెలుస్తాయి.
ఎల్ఓపి గారు
కాకుండా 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 ఏమై లెట్స్ నో ఏమై ఆవిడకి ఇవ్వడానికి వీల్లేదు. ఏంటి కాదు అధ్యక్ష, ఇంకో విషయం చెప్తాను. మాట తెప్పము మాట తెప్పము, ఇది మా సిద్ధాంతం అధ్యక్ష. మా కట్టుబడి ఇవాళ కూడా చెప్తాను అధ్యక్ష. మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట మీద నిలబడి ఉన్నాం అధ్యక్ష. అందులో మరి ఇంకా వేరే మాట లేదు అధ్యక్ష.
మాకు రాజకీయం చేయడం ఇష్టం లేదు, మేము అమరావతి ఒప్పుకుంటున్నాము అని చెప్పారు అధ్యక్ష. దాని గురించి చెప్పాలంటే
దయచేసి ఒక్క నిమిషం, కూర్చోండి కూర్చోండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూర్చోండి,
నేను ఇల్లు కూడా కట్టుకున్నాను ఇక్కడ అని చెప్పారు అధ్యక్ష. ఇల్లు కూడా కట్టుకున్నానని చెప్పారు అధ్యక్ష.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. దయచేసి సభ్యులందరికీ నేను విన్నవించుకునేది ఏమంటే, బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. సభను మంత్రులు కానీ ఎవరన్నా కానీ తప్పుదోవ పట్టియొద్దని నా మనవి. సబ్జెక్టు డివియేషన్ అయి మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. సబ్జెక్టు మీద మాట్లాడితే బాగుంటది. మంత్రులు కానీ ఎవరన్నా కానీ దయచేసి కూర్చోండి, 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 కూర్చోండి. చెప్పండి,
డిబేట్ అవును. వారు మాట్లాడుతున్నప్పుడు ఇది తాత్కాలిక భవనం అనలేదు, మేము ఎప్పుడు చెప్పలేదని చెప్పి అచ్చెన్నాయుడు గారు మళ్ళీ మళ్ళీ చెప్పారు, రెండుసార్లు చెప్పారు.
బడ్జెట్ గురించే మాట్లాడండి దయచేసి.
నిన్న కాక మొన్న 3-4 రోజుల కింద సెక్రటరీ టెండర్ పిలిచారు కదా అధ్యక్ష. మీరు మళ్ళీ మీ మాటల్లో చెప్పారు కదా అధ్యక్ష, ఫౌండేషన్ తీసామా, ఫౌండేషన్ వచ్చి నీటిలో వచ్చి అది నానుతుందని చెప్పి వారి మాటలో చెప్పారు అధ్యక్ష. దేని క్లారిటీ తీసుకోమంటారు మమ్మల్ని? దేని క్లారిటీ తీసుకోమంటారు? ఇదే పర్మనెంటా అది పర్మనెంటా అది చెప్పండి అధ్యక్ష. మేము అడుగుతుంది ఆయన చెప్పిన మాటలు నేనేం మాట్లాడితే నేను ఏమే రెవెన్యూ మినిస్టర్ గారు దయచేసి ఇది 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 కుటుంబ, ఇది చిన్నిల్లు కొండం పెద్దిల్లు కొండం కాదు కదా అధ్యక్ష. అధ్యక్ష ఇది చిన్నిల్లు పెద్దిల్లు కాదు కదా అధ్యక్ష. ప్రభుత్వం ఒక కన్స్ట్రక్ట్, ప్రభుత్వానికి ఒక కన్స్ట్రక్ట్ ఆలోచన ఉంటుంది, ప్రభుత్వానికి కన్స్ట్రక్ట్ ఆలోచన ఉంటుంది. దయచేసి విమర్శలకి ఒక సార్, విమర్శలకి పచ్చి విమర్శలు కాకుండా సబ్జెక్ట్ ఏది ఉందో సబ్జెక్ట్ కన్ఫైన్ అయ్యి మీరు మాట్లాడండి.
ఎల్ఓపి గారు ప్లీజ్ క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి
ఏదైనా సరే మీరు మేము మాట్లాడుతూ సమాధానం చెప్పండి. అటు నుంచి అప్పుడు ఏమైనా జరిగిన తప్పులు ఏమైనా ఉంటే మీరు చెప్పండి, లేదు తప్పుల మీద వచ్చి మీరు ఎంక్వైరీ వేస్తారని వెయ్యండి, తప్పులు ఇచ్చి నిలబెట్టండి, తప్పు చేస్తే ఈ దీంట్లో తప్పు చేసి నిలబెట్టండి. We are ready, we are face it, మేము రెడీ, మేమేం కాదనలేదే, మేము వెయ్యొద్దనలేదే, మేము వద్దంటే మానరే.
ప్లీజ్. ఎల్ఓపి గారు ఇంకా క్లోజ్ చేయండి.
అవి చేయకుండా ఊరికనే పాసింగ్ బురదల్లని ప్రయత్నం మాత్రం దయచేసి చేయొద్దు.
సబ్జెక్ట్ డివైట్ అవ్వకండి దయచేసి.
పక్కన గారు మీరు సీనియర్లు, మీకు తెలియదు కాదు, ప్రభుత్వంలో మీరు ఉన్నారు, మీ ప్రతి సర్వహక్కులు ఉన్నాయి, చేయండి ప్రజాస్వామ్యబద్ధంగా, ఎవరు వద్దన్నారు మిమ్మల్ని?
బడ్జెట్ మీద చర్చలో
కానీ ఊరికనే బురదల్లానికి రుషికొండలు అంత ముందు ఏముండేదండి? ఆ రుషికొండ పైన ఇది మన టూరిజం గెస్ట్ హౌస్ ఉండేదే కదా, బిల్డింగ్లు ఉన్నాయో లేవు అక్కడ, అవి తీసుకొస్తే కట్టారు, తప్పేముంది? దాన్ని వచ్చి ప్రభుత్వం ఉపయోగించుకోవాలి, తప్పేముంది?
ప్లీజ్ క్లోజ్ చేయండి.
అక్కడ లేకపోతే తప్పు, అవి కట్టారు తప్పేముంది?
ఎల్ఓపి గారు
కానీ దయచేసి అది కాకుండా ఇవాళ బడ్జెట్ మేము మాట్లాడుతున్నాం, మీ అల్వాపి గారు మీ చీఫ్ విప్ గారు మాట్లాడారు, మాట్లాడినప్పుడు నా పేరు ఎత్తారు, నా పేరు తీసుకోకపోతే నేను మాట్లాడను. పోనీ అప్పుడు కూడా అడిగాను, వద్దంటే మా నిమ్మటి కూర్చోను, నేను రిప్లై ఇచ్చాను చెప్పేవాడిని. ఏంటి అడుగు మాట్లాడుతున్నప్పుడు ఏంటి ఆ విషయాలు ఏ సందర్భంలో మాట్లాడవచ్చింది కూడా చెప్పాను, అంతేగాని ప్రత్యేకించి దాన్ని ఒక స్టేట్మెంట్ కింద నేనేం మాట్లాడలేదు, ఆ సందర్భం బట్టి ఉడికించి చెప్పాను.
కూర్చోండి,
దాన్ని అందుకని దయచేసి ఏదైనా సభ జరుగుతున్నప్పుడు గత 5 సంవత్సరాల్లో ఏమైనా తప్పులు జరిగితే చెప్పండి, మమ్మల్ని పెట్టండి, ఇగో ఈ తప్పు అని చెప్పి చూపెట్టండి, మేము దాన్ని ఫేస్ చేయడానికి అడిగి ఉన్నాం, అనుభవిస్తాం. తప్పు చేస్తే వాళ్ళు శిక్షించబడవలసిందే. ప్రజాస్వామ్యంలో తప్పు చేస్తే వాడు తప్పించి తినడానికి వీల్లేదు. అది మా తాలూకు అభిమతం.
క్లోజ్ చేయండి ప్లీజ్. ఎల్ఓపి గారు
చేయండి, మేము కాదనలేదు, కానీ ఊరికి పాసింగ్ మార్క్ చేయొద్దు. అది కాకుండా అంతకుముందు గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా ఈ రాష్ట్రం నష్టపోయిందో, ఎంత అప్పులు తెచ్చారో, దాని నుంచి మొన్న ఎంత అప్పులు తెచ్చామో మా వాళ్ళు చెప్పారు. మీరు చెప్పినట్టు 11 లక్షలు 14 లక్షలు లేవే. రేపు మాట్లాడినప్పుడు నేను మాట్లాడతాను, మీరు ఇచ్చిన పుస్తకాల్లో ఉంది ఎంత అప్పు తెచ్చామనేది ఇందులో అన్ని క్లియర్గా ఇచ్చారు, అవన్నీ చెప్పుకుందాం. వాస్తవం రిలీజ్ అవుతారు.
కూర్చోండి. ఎల్ఓపి గారు క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
దయచేసి మీరు కూడా సమయం పాటించాలని కోరుతున్నాను.
నెక్స్ట్ అరుణ్ గారు.
ఉం?